సంతలో యాభై రూపాయలు పెట్టి లేజర్ కొని దాన్ని దూరంగా ఎక్కడో ఒక టార్గెట్ మీద వేస్తే ఏదో సాధించినంత గొప్పగా ఫీల్ అవుతాం. అదే లేజర్ కాంతి కంటిలో పడితే కళ్ళు పోతాయని, స్కిన్ మీద పడితే స్కిన్ క్యాన్సర్ వస్తుందని మన పెద్దోళ్ళు చెప్తారు. అందుకే ఈ చిన్న టాయ్ని మనం చాలా జాగ్రత్తగా అపురూపంగా చూసుకుంటాం. ఈ లేజర్ పవర్ కేవలం ఒక మిలీ వాట్స్ మాత్రమే ఉంటుంది. అంటే చిన్నపిల్లలు ఏదైనా ఒక వస్తువు మీద పాయింట్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇదే లేజర్ ని హండ్రెడ్ మిలీ వాట్స్ కి పెంచుదాం. ఇది జస్ట్ ఒక పేపర్ ని కాల్చేస్తుంది. అదే లేజర్ ని రెండు లక్షల యాభై వేల మిలీ వాట్స్ కి పెంచుదాం. ఇప్పుడు ఈ లేజర్ కి పవర్ వస్తుంది. ఈ రెండు లక్షల యాభై వేల మిలీ వాట్స్ పవర్ తో ఉన్న లేజర్ విమానం మీద లేదా సరిహద్దుల్లో శత్రు దేశపు సైనికుల మీద పడితే మనిషికి ఈస్ట్ సైడ్ నుండి వెస్ట్ సైడ్ కి బొక్కపడి పేగులు బయటకు వచ్చేస్తాయి. ఇదే రెండు లక్షల యాభై వేల మిలీ వాట్స్ లేజర్ ఒక విమానం మీద పడేలా చేస్తే విమానం ఇంజిన్ కి బొక్కపడి కాలిపోతుంది. విమానం కంట్రోల్ చేయలేక విమానం గాల్లోనే కూలిపోయి కింద పడిపోతుంది. రెండు లక్షల యాభై వేల మంది ఈ లేజర్ లైట్స్ తీసుకొని ఒకటే స్పాట్ లో గురి చూసి ఉంచితే ఒక పెద్ద లేజర్ బాంబ్ సిద్ధమైనట్టే. ఇంతమంది ఒకేసారి అలా చేయలేం కాబట్టి మన DRDO వాళ్ళు డ్యూ ఎంకే టూ అనే లేజర్ బీమ్ ని కనిపెట్టారు. డ్యూ అంటే డైరెక్టెడ్ ఎనర్జీ వెపన్. అంటే బుల్లెట్లు, మిస్సైల్స్ అవసరం లేకుండా కేవలం కాంతితో, లేజర్ తో శత్రువుని ధ్వంసం చేసే ఆయుధం అని అర్థం. ఈ వెపన్ ఒక చిన్న సైజు లారీ మీద అటాచ్ చేయబడి ఉంటుంది. ముందు వైపు పెద్ద పెద్ద టెలిస్కోప్ లెన్స్ ఫిక్స్ చేసినట్టుగా ఉంటుంది. వెనక వైపు ఒక పెద్ద పవర్ కూలింగ్ బాక్సులు. మొత్తం మీద ఒక సైన్స్ ఫిక్షన్ సినిమా లాంటి లుక్ ఉంటుంది. శత్రువులు విమానం మన సరిహద్దులోకి రాగానే రాడార్ ద్వారా దీనికి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలా రాగానే ఇది తన లేజర్ ని రెండు లక్షల యాభై వేల మిలీ వాట్స్ పవర్ తో ఒక చిన్న సైజు రాకెట్ లాగా రిలీజ్ చేస్తుంది. ఇది డైరెక్ట్ గా వెళ్లి ఆ విమానాన్ని ఢీకొంటే ఇదిగో ఇలా ఆ విమానం కాలిపోతుంది. దీని మీద ఆల్రెడీ టెస్టులు కూడా చేశారు. సక్సెస్ అయిందని DRDO సైంటిస్టులు వాళ్ళ వెబ్సైట్ లోనే పెట్టి మరీ చెప్పారు. ఇలాంటిది అమెరికా దగ్గర కూడా ఉంది. దాని పేరు హెలియోస్. దాని యొక్క పవర్ అరవై లక్షల మిలియన్ వాట్స్, మనకంటే కూడా కొంచెం అడ్వాన్స్. ఇలాంటిది ఇజ్రాయెల్ దగ్గర కూడా ఉంది. దాని పేరు IRON DOME. దీని పవర్ అమెరికా కంటే కూడా చాలా అడ్వాన్స్డ్, పది కోట్ల మిలీ వాట్స్. ఇప్పుడు మన DRDO వాళ్ళు ఈ లేజర్ బీమ్ యొక్క శక్తిని ఇరవై కోట్ల మిలీ వాట్స్, అంటే ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన లేజర్ బీమ్ ని తయారు చేసి వచ్చే సంవత్సరంలోగా రిలీజ్ చేసి మన indian army చేతిలో పెట్టాలి అని టార్గెట్. ఇది కనుక మన indian army కి చేరింది అంటే పాకిస్థాన్ ఉచ్చలో కొట్టుకుని పోవడం కాదు, ఆ ఉచ్చే పాకిస్థాన్ లో కొట్టుకుపోతుంది. మీ చిన్నప్పుడు ఇలాంటి లేజర్తో ఎలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసేవారో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.